కొద్దిగా కొద్దిగా పెద్దలు,
డౌన్ పెట్టే కెమెరా డౌన్ పెట్టు.
డౌన్ పెడితే ఏడుంది అన్న అన్న ఇటుకి ఏడొస్తుంది.
మాన్యులు, ఆనాడు Telangana ఉద్యమం అయితేనేమి లేదా ఇవాళ తెలుగు రాష్ట్రాల నుండి వేలాది లక్షలాది మంది పిల్లలు ఐఐటిలో చదివి అమెరికా లాంటి, యూరోప్ లాంటి, లండన్ లాంటి, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో స్థిరపడ్డారు అంటే వారికి విద్యాబుద్ధులు చెప్పి ప్రపంచంతో పోటీ పడే సత్తాను సంతరించుకునే విధంగా వారికి తర్ఫీదునిచ్చిన మహానుభావులు పెద్దలు గౌరవనీయులు శ్రీ Chukka Ramaiah గారు. ఒక అధ్యాపకుడిగానే కాదు, ఐఐటీల్లో మరి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కూడా ఒక దిక్సూచిగానే కాదు, శాసన మండలి సభ్యుడిగా కూడా ఒక అద్భుతమైన పాత్ర పోషించిన Chukka Ramaiah గారు ఇవాళ నూరు నూ వందవ మరి బర్త్డే జరుపుకోవడం, జన్మదినం జరుపుకోవడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. అందుకే వారిని కలిసి వారికి శుభాకాంక్షలు చెప్పడానికి పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే పెద్దలు కాలేరు వెంకటేష్ గారు, ముఠా గోపాల్ గారు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు అందరం కలిసి మా పార్టీ తరపున వారికి హృదయపూర్వకంగా శత జయంతి కాదు, శత శత జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా వారికి మా అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనరల్గా ఎవరికైనా నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వదిస్తాం, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉన్నారు, ఇంకా మరింత ఆరోగ్యంతో వారు ముందుకు పోవాలని మనసారా కోరుకుంటూ వారి జీవితం ఇట్లాగే ప్రేరణగా, స్ఫూర్తిదాయకంగా నిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాం.